ఇదే పని చేస్తుంటారమ్మా?
ఇదే పని చేస్తున్నామండి.
ఏమేమి అల్లుతారమ్మా వీటితో?
మేము చేటలు వెళ్తామండి, గాబులు వెళ్తాం, గంపలు వెళ్తామండి.
హ్మ్.
ఇప్పుడు ఆకుమోసే తొట్లండి జలలో, ఇప్పుడు అయ్యే వెళ్తున్నామండి ప్రస్తుతానికి.
హ్మ్. అవి అల్లుతుంటారు. ఎంత వస్తుందమ్మా రోజుకి?
రోజుకి 500 మిగులుతాయండి.
రోజుకి 500 మిగులుతాయి. ఇంటి దగ్గర ఉండి చేసుకుంటారు.
ఇంటి దగ్గరే ఉండి చేసుకుంటామండి.
అంటే ప్రజెంట్ అంతా ప్లాస్టిక్ వాడుతున్నారు కదమ్మా, వాడుతున్నారు ఈ వస్తువులు?
వాడుతున్నారు ఏదో పలస పలసగానండి. ఇదివరకు అంత ఇది లేదండి, ఇప్పుడు ఇదివరకు అంత ఇది లేదండి.
ఇది వరకు అంత లేదు. ఏంటమ్మా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి 6 నెలలు దాటింది, ఎలా ఉంది 6 నెలల ప్రభుత్వం?
బాగానే ఉందండి.
నిజమే.
బాగానే ఉందండి.
అంటే ఏం బాగోలేదని పల్లెల్లో తిట్టుకుంటున్నారంట చంద్రబాబును అనవసరంగా ఓటేసామని.
లేదండి, మాకైతే బాగానే ఉందండి.
ఏం గత అంటే గత ప్రభుత్వమే బాగుండేది, డబ్బులు వేసేవాడు జగన్, ఇప్పుడు చంద్రబాబు వచ్చి వేయట్లేదని చెప్తున్నారు, నిజమేనా?
వేస్తున్నారు కదండి. అంటే ఇప్పుడు వేయకపోయినా తర్వాతన్నా ఉపయోగపడతాయి కదండి. ఇప్పుడు చేసేయన్నీ మంచిగా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
రోడ్లు అయ్యి వేస్తానంటున్నారు, అవన్నీ శుభ్రం అవుతాయి కదండి, మంచిదే కదండి.
హ్మ్. అవును, ఇప్పుడు రోడ్లు వేస్తున్నామని చెప్తున్నారు, పడుతున్నాయా రోడ్లు?
ఏదండి, ఇగో కొద్ది కొద్దిగా పడుతున్నాయి అంటున్నారండి కొంత జనం.
హ్మ్.
మరి మేము అంటే బయట చాలా బాగుండేవి కదండి, అస్సలు బాగుండేవి కదండి.
గతంలో ఎట్లా ఉండేవమ్మా రోడ్లు? మీరు ఎక్కడికి వెళ్ళేవారు? ఇక్కడ నుండి ఏమైనా సరుకులు తేవాలంటే ఎక్కడికి వెళ్ళి ఉంటారు మార్కెట్కి?
మేము మార్కెట్కి వెళ్ళాలంటే మేము రాజమండ్రి వెళ్తామండి దేనికన్నా వెళ్ళాలి.
రాజమండ్రి. ఇక్కడ నుండి రాజమండ్రి వెళ్ళే రోడ్డు ఎలా ఉండేది?
ఇది వరకు బాగుండేది కదండి, ఇప్పుడు కొంత పర్వాలేదండి.
ఇప్పుడు పర్వాలేదా?
పర్వాలేదండి.
గతంలో అసలు బాగుండేది కాదు.
గతంలో అసలు బాగుండేది కాదండి.
పట్టించుకోలేదా గతంలో రోడ్డు వేయడంలో?
మేము లేదండి, పట్టించుకోలేదండి.
హ్మ్.
ఇప్పుడు బాగానే ఉందండి రోడ్డు. రాజమండ్రి వెళ్తే ఇది వరకు అయితే మేము గోపాలపురం నుంచి తిరిగి మళ్ళీ ఇలా అటు తిరిగి వెళ్ళేవాళ్ళం అండి.
హ్మ్.
ఇప్పుడైతే ఇటు నుంచి వెళ్తున్నామండి, పోలవరం మీద నుంచి వెళ్తున్నామండి రాజమండ్రి దేనికన్నా కావాలన్నా.
ఇటు నుండి వెళ్ళిపోతున్నాం, పోలవరం మీద వెళ్ళిపోతున్నాం. ఆ! ఓకే. మరి ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత పెన్షన్ 1వ తారీఖున ఇచ్చేస్తాను అని చెప్తున్నారు, ఇస్తున్నారా?
ఇస్తున్నారండి, పొద్దున్న తెల్లారకుండా వచ్చి ఇచ్చేస్తున్నారండి.
తెల్లారగంట వచ్చేస్తుంది.
అవునండి, ఇస్తున్నారండి ఇచ్చేవాళ్ళు.
అంటే అప్పుడు అన్నారు కదా జగను గెలిస్తేనే పెన్షన్ ఇస్తారు ఉదయాన్నే, లేకుంటే వాలంటీర్లు ఉండరు, చంద్రబాబు వస్తే మళ్ళీ 3వ తారీఖు 4వ తారీఖున తీసుకోవాల్సింది అనేవారు. సో మరి ఈయన వచ్చిన తర్వాత 1వ తారీఖున ఇచ్చేస్తామని చెప్తున్నారు.
ఫస్ట్ తారీఖున తెల్లారగట్ల వచ్చి ఇచ్చేస్తున్నారండి, 6 అవ్వకుండా ఇచ్చేస్తున్నారండి. అంటే మాకంటే లేదు, తీసుకునే వాళ్ళు అయితే చాలామంది తీసుకుంటున్నారండి ఇక్కడ.
హ్మ్. ఆ! హ్మ్. గ్యాసు కూడా ఇచ్చామని చెప్తున్నారు, వచ్చిందా గ్యాసు?
మాకైతే ఇప్పుడు ఒక బండి వచ్చిందండి, ఒక బండి వచ్చింది, ఇంకో రెండో బండి బుక్ చేసాం, ఇంకా తీసుకోలేదండి.
ఒక బండి వచ్చింది, తీసుకోలేదు. ఓవరాల్గా ఏమనిపిస్తుంది? బాగుంది అనిపిస్తుంది.
బాగానే ఉందండి.
అంటే గతంలో ఎక్కడ కూడా అభివృద్ధి లేదని చెప్పేవారు. సో ఇప్పుడు చంద్రబాబు వచ్చాడు కదా, అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉందా మీకు?
చేస్తారని నమ్మకం ఉందండి మాకు.
అమ్మా మీ పేరమ్మా?
నా పేరు అమరావతి అండి.
ఏం చేస్తుంటారమ్మా?
కూలి పనికి వెళ్తాను రెక్కల మీద.
కూలి పనికి వెళ్తూ ఉంటారు. ఏం కూలి పనికి వెళ్తుంటారని? ఏం పనులు ఉంటాయి ఈ ఏరియాలో?
పొగతోట పనులేనండి.
పూతోట పనులు ఉంటాయి.
పొగతోట పనులు
ఎట్లా పనులు దొరుకుతున్నాయమ్మా ఇప్పుడు? ఎంత వస్తుంటుందమ్మా రోజుకి?
దొరుకుతున్నాయండి. రోజుకు 300 ఇస్తారండి.
300 ఇస్తుంటారు. అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, 6 నెలలు అయిపోయింది, ఎలా ఉంది పాలన చూస్తే?
వచ్చిందండి.
బాగుందా బాగాలేదా?
చాలా బాగుందండి. ఆయన చాలా బాగుందండి ఆయన పరిపాలన.
చాలా బాగుంది. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఈ పరిపాలన చూడలేదు కదండి.
హ్మ్.
మా దృష్టిలో అయితే మా వరకు చాలా మేలు జరిగినట్టండి ఇది.
హ్మ్. హ్మ్. ఏం మేలు జరిగింది మీకు?
మా ఆయన గారికి ఆపరేషన్ అయిందండి.
హ్మ్.
ఆయనకి ఆరోగ్య హాస్పిటల్లోకి వెళ్తే తగ్గలేదండి.
హ్మ్.
ఆదర్శ హాస్పిటల్కి వెళ్ళామండి.
హ్మ్.
4,50,000 అయింది.
హ్మ్.
అయితే మేము పెట్టుకుంటాం, కొద్దిగానే పెట్టుకున్నామండి, అన్నీ పెట్టలేదు.
హ్మ్.
దానివల్ల 70,000 ఇచ్చారండి మాకు.
హ్మ్.
ఆయనకు వచ్చి ఇంటికి వచ్చి మాకు చెక్ ఇచ్చారండి, అందరూ కలిసి చెక్ ఇచ్చారండి.
చెక్ ఇచ్చారు. ఎవరు ఇచ్చారు ఇంటికి?
వెంకటరాజు గారు ఇచ్చారండి.
ఓకే, వెంకటరాజు గారు అంటే అంటే మీ ఎమ్మెల్యేనా?
మా ఎమ్మెల్యే గారేనండి.
ఓకే.
బాగానే వచ్చారు. మా ప్రెసిడెంట్ గారు వాళ్ళందరూ వచ్చారండి.
హ్మ్. హ్మ్.
10 మంది సమక్షంలో వచ్చారండి.
హ్మ్.
బాగానే వచ్చారు.
డబ్బులిచ్చారు మీకు.
డబ్బులు ఇచ్చి చెక్ ఇచ్చారండి.
అనుకున్నారా మీరు వస్తాయని?
అనుకుంటామంటే నమ్మలేదురండి. ఇప్పుడు ప్రస్తుతం నమ్మలేదు.
ఆ!
మా ఇంటికి ఎందుకు వస్తారులే అన్న అనుకున్నాను.
హ్మ్.
కానీ దేవుని దయ వల్ల మా మీద దేవుడు దయ చూపించి ఆయన మనసు మార్చి మా ఇంటికి వచ్చి మా తలుపు తట్టి మాకు బాగానే సాయం చేశారండి.
హ్మ్. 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 బానే సాయం చేశారు. అంటే ఇప్పుడు గత ప్రభుత్వం బావుందా? ఈ ప్రభుత్వం బావుందంటే ఏం చెప్తారు మీరు?
ఈ ప్రభుత్వమే బాగుందండి.
ఈ ప్రభుత్వమే బావుంది. అంటే మీ ఇంటికి తలుపుకేమో వైసీపీకి సంబంధించిన స్టిక్కర్లు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, కింద జగన్ గారు కావచ్చు, వాళ్ళు ఉన్నాయి. అయినా ఈ ప్రభుత్వం వాళ్ళు సాయం చేశారా?
చేయలేదండి.
అదే ఈ ప్రభుత్వం అంటే టీడీపీ చేశారా?
ఈ ప్రభుత్వమే చేసిందండి. తెలుగుదేశం
అంటే నార్మల్‌గా గ్రామాల్లో ఎలా ఉంటాయంటే వైసీపీ వాళ్ళంటే వాళ్ళకి చేయకపోవడం, అంటే పార్టీల పరంగా చేస్తాయి అంటుంటారు కదా!
అదే
సో టీడీపీ వచ్చిన తర్వాత మీకు కూడా మంచి జరిగింది.
మాకు మంచిగా జరిగిందండి.
అంటే పార్టీలు చూడలేదు.
చూడలేదండి ఆయన, చూడుకోకుండానే మాకు వచ్చి గుమ్మాలకు వచ్చి ఇచ్చారండి.
హ్మ్. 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 మీ ఇంటికి తలుపుకి స్టిక్కర్ ఉందా? ఏముందా?
అసలు ఏమీ చూడలేదండి.
చూడకుండా మంచి జరిగింది.
మంచి జరిగిందండి.
హ్మ్. బానే ఉందా చంద్రబాబు గారి పాలన?
బాగానే ఉందండి.
ఏమనుకుంటున్నారు అందరూ గ్రామాల్లో చంద్రబాబు కోసం? అంటే జగన్ ఉండేటప్పుడే బాగుంది అనుకుంటున్నారా? లేదంటే చంద్రబాబు వచ్చిన తర్వాత బాగుంది అనుకుంటున్నారా?
మా దృష్టిలో అయితే ఇప్పుడే బాగుందండి.
ఆ! చంద్రబాబు వచ్చిన తర్వాత బాగుంది.
బాగుంది, బాగా చేస్తున్నారండి.
బాగానే చేస్తున్నారా? ముసలి వాళ్ళకి గట్టా పెన్షన్ ఇస్తున్నారా ఊర్లలో?
ఇస్తారండి. ఇంకా ఏంటో అంటారు కదా, వాళ్ళకు కూడా 15 దాకా ఇస్తున్నారండి. నలుగురు అందరికీ ఇచ్చారంటండి.
హ్మ్.
మన చెక్కింగ్ వచ్చారు, ఇచ్చారంటండి 15,000.
హ్మ్. హ్మ్. అయితే చంద్రబాబు పాలన బాగానే ఉందంటారు.
బాగానే ఉందండి.
బాబాయ్ మీ పేరు?
ఈగల భర్తరాజు అండి.
ఏం చేస్తుంటారు బాబాయ్?
వ్యవసాయమేనండి.
వ్యవసాయం. ఎంత ఉంది వ్యవసాయం?
10 ఎకరాలండి.
10 ఎకరాలు ఉంది. ఏం పంటలు పండిస్తారు బాబాయ్?
కౌలుకిస్తాను బేర తోట.
కౌలుకి. మీరేం పండించరా? మొత్తం కౌలుకి ఇచ్చేస్తారా? ఓకే. ఎట్లా ఉంది కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎలా ఉంది 6 నెలల పరిపాలన?
ఇక్కడి నుంచి బాగుంటుంది అనుకుంటున్నామండి.
హ్మ్. గతంలో ఎట్లా ఉంది జగన్మోహన్ రెడ్డి పాలనలో?
గతంలో రైతులను ఏమీ చూడలేదండి.
హ్మ్.
రైతులకి ఏమీ సౌకర్యం లేదండి.
Point goes to Krishna, 5-10.
జగన్ ఉంటేనే రైతులు బాగుంటది అనేవారు కదా, కాదా?
అనేవాళ్ళు అనేవారండి.
Krishna 5, West
ఆ!
నా సందర్భంలో ఏమీ
Godavari 10.
హ్మ్.
ఉపకారం లేదండి.
హ్మ్.
అది
ఇప్పుడు ఏమంటున్నారు మీ తోటి రైతులు ఉంటారు కదా పండించే వాళ్ళు, వాళ్ళు ఏమంటున్నారు? బాగుంది అంటున్నారు, బాగాలేదంటున్నారు?
ఇప్పుడే బాగుంది అంటున్నారండి.
హ్మ్.
ఇప్పుడే బాగుందంట.
24 గంటల్లోనే డబ్బులు అకౌంట్లో వేసేస్తామని చెప్తున్నారు వడ్లు అమ్మేటప్పుడు, నిజంగా వేస్తున్నారా?
Point goes to Krishna, 6-10.
ఇవరకు పడే కదండి, పడుతున్నాయండి. బేనే వచ్చేస్తున్నాయి, బేనే వచ్చేస్తున్నాయి.
పడుతున్నాయా? ఇంతకుముందు ఎట్లా పడేవి?
10.
శానాలకు పడేయండి, వద్దే రోజులు పడేయండి, బేగ పడేవి కాదు.
హ్మ్.
ఇప్పుడు బేనే ఇచ్చేస్తున్నారండి.
వేనిచ్చేస్తున్నారా? అంటే మీరు చాలా మంది పెద్దలతో మీ వయసు వాళ్ళతో మాట్లాడుతారు కదా, అంటే ఫంక్షన్ వచ్చేటోళ్ళు ఇట్లా చాలా మంది ఉంటారు కదా, ఏమంటున్నారు వాళ్ళంతా సంతోషంగానే ఉన్నారా?
బాగానే ఉన్నారండి, బాగానే ఉన్నారు,
Very nice shot by Banu. Point goes to West Godavari,
Chandrababu పాలన బాగానే ఉందంటున్నారా?
బాగానే ఉందంటున్నారు.
11-6.
గతంలో ఎలా ఉండేది అసలు జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు 5 ఏళ్ళు ఉన్నారు కదా, ఎలా ఉండేది పరిపాలన?
11, West Godavari 11, Krishna 6.
పరిపాలన ఎలాగంటే అండి, రైతులకి ఏమి పెద్ద సౌకర్యం లేదండి.
హ్మ్.
అంతా కొంచెం ప్రభుత్వం అంతా కొంచెం అడ్డుగోలుగా, నోళ్ళు కొన్నాడు భూమి, నోళ్ళు కొన్నాడు నోళ్ళు లేనిదేమో ఇక ఇదైనట్టు ఆ రకంగా ఉండేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Very
ఇప్పుడు మరి చంద్రబాబు వచ్చాడు, రాష్ట్రం కావచ్చు, పిల్లలకి ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ వస్తాయి అనుకుంటారా?
వస్తాయని అనుకుంటున్నామండి.
అనుకుంటున్నారా?
అన్నీ ఉన్నాయి, పెన్షన్లు అన్నీ బాగానే వస్తున్నాయి.
పంటలు బాగానే పండాయా పెద్ద ఈ సంవత్సరం?
పంటలు పండినాయి, రేట్లు కూడా పెరిగినాయండి ఈ సంవత్సరం.
రేట్లు కూడా పెరిగాయి
ధాన్యం రేటు బాగా పెరిగిందండి ఈ సంవత్సరం.
అంటారు కదా చంద్రబాబు వస్తే కరువు వస్తుంది, పంటలు పండరు, పంటలు పండవు, రైతులకు మంచిది జరగదని చెప్తుంటారు కదా, దానికోసం ఏం చెప్తారు మరి?
ఈ సంవత్సరమే పంట బాగా ధాన్యం రేట్లు బాగా పెరుగుదల బాగా ఉందండి. డబ్బులు కూడా బేపడుతున్నాయండి ఎక్కువ.
డబ్బులు కూడా పడ్డాయి, రైతులంతా హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నారు.